హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? తంబునైలు చూశారు కదా, అసలు YouTube నేను పోస్ట్ చేసిన వీడియోని ఎందుకు డిలీట్ చేసిందో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. విషయానికైతే వచ్చేద్దాము. నేను ఈ మధ్యకాలంలో ట్యూషన్ వ్లాగ్స్ ఒక టూ త్రీ పోస్ట్ చేశాను. ఇందులో భాగంగానే పిల్లలకి వర్డ్ మీనింగ్ డిక్టేషన్ కండక్ట్ చేసి రాంగ్ రాసిన వారికి స్టిక్తోని పనిష్మెంట్ ఇచ్చాను. ఇందులో ఏముంది తప్పు, కరెక్టే కదా మీరు చేసింది అని అంటారేమో. ఇది మనకి కరెక్ట్ కావచ్చు, కానీ ఇందులోనే ఉంది అసలైన మ్యాటరు. నేను పిల్లలకి వర్డ్ మీనింగ్ డిక్టేషన్ కండక్ట్ చేసి స్టిక్తోని పనిష్మెంట్ ఇచ్చాను కదా, ఇదే వీడియో YouTube లో అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన వితిన్ ఫైవ్ మినిట్స్కి అయితే YouTube ఈ వీడియోని డిలీట్ చేసింది. ఎందుకబ్బా డిలీట్ చేసింది అని బాగా ఆలోచించాను, నాకేం అర్థం కాలేదు. ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది అక్కడ. నేను ఇక్కడ స్క్రీన్ షాట్ చేసి పెట్టాను, చూడండి ఒకసారి. నేను ఒక టెక్ ఛానల్ని ఫాలో అవుతాను. సో అందులో అయితే నాకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది. ఏంటంటే అది YouTube ఇప్పుడు కొత్త రూల్స్ తీసుకొచ్చిందంట. YouTube తీసుకొచ్చిన కొత్త రూల్స్ ఏంటంటే పిల్లలకి పనిష్మెంట్ చేసే వీడియోసు అండ్ డ్రగ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన వీడియోసు అనేవి బ్యాన్ చేసిందంట. అందుకే నేను పెట్టిన ఫైవ్ మినిట్స్లోనే ఆ వీడియో అనేది డిలీట్ చేసేసింది. పనిష్మెంట్ అనే వర్డ్ అయినా, పనిష్మెంట్కి సంబంధించిన వీడియోస్ అయినా ఏవైనా సరే ఈ ప్రజెంట్ అయితే పోస్ట్ చేయడం అలో లేదు, తీసేసింది, బ్యాన్ చేసేసింది YouTube. సో అందుకన్నమాట నేను పోస్ట్ చేసిన వీడియోని డిలీట్ చేసేసింది. అయితే మీకు వెంటనే ఒక డౌట్ అయితే రావచ్చు, YouTube లో ఇదివరకు అప్లోడ్ అయి ఉన్న ఇలాంటి వీడియోస్ ఉన్నాయి కదా, మరి అవి కూడా డిలీట్ చేస్తారా అని. ఆ వీడియోస్ కూడా YouTube ముందు ముందు రిమూవ్ చేస్తుందంట. సో ప్రజెంట్ అయితే కొత్తగా అయితే ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేయరాదని చెప్పేసి కమ్యూనిటీ గైడ్ లైన్లో ఇచ్చారు. మరి YouTube ఇచ్చిన రూల్స్ ఫాలో అవ్వకపోతే ఇప్పుడు మన వీడియోని డిలీట్ చేసింది, ఇంకా మన ఛానల్ని డిలీట్ చేసేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇలాంటి వీడియోస్ ఇంకెవరైనా పోస్ట్ చేయాలి అని అనుకుంటే పోస్ట్ చేయకండి. ఈ వీడియోనైతే ఇంత మంచి ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి అండ్ నాలాగా కొత్తగా పెట్టిన ఛానల్స్కి అయితే షేర్ చేయండి. మీ వల్ల కూడా వాళ్ళకి ఎంతో కొంత చేసిన వాళ్ళు అవుతారు కదా. సో ఇదండి YouTube పెట్టిన కొత్త రూల్స్. చాలా ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, అందుకే చెప్తున్నాను, ప్లీజ్ షేర్ చేయడం అయితే మర్చిపోకండి.